Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కదా బాగీ ఫోర్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. బై చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో బై ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే బాగీ ఫోర్ ముందే చెప్తున్నాను, ఈ మూవీ ఏ సర్టిఫికేషన్ మూవీ, పెద్దలకు మాత్రమే, గోరీనెస్ ఉంది అండ్ ఆల్సో సంపుడు నరకుడు అది వారి వైలెన్స్ ఎక్కువ ఉంది అనమాట మూవీలో. స్టోరీ ఏంటంటే స్టోరీ సింపుల్గా ఏం లేదు. స్టార్టింగ్లో మనోడు యాక్సిడెంట్లా యాక్సిడెంట్ అయిపోతుంది, వన్ లవర్ ఏమో చనిపోయినట్టు అనిపిస్తుంది, వాళ్ళ లవర్ లేదంటారు, వీళ్ళందరేమో వన్ లవర్ తెలియదు హెలుసినేషన్ అనేసి అయితే అంటారు అనమాట. ఏంది కదా మనోడు ఏమైందనే దాని మీద చూసుకుంటే ఇంటర్వెల్ ఇంటర్వెల్కి మన సంజయ్ దత్ గారిని చూపిస్తారన్నమాట. భయ్ అది కొంచెం ట్విస్ట్ ఉంటుంది. అక్కడక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కొంచెం నాకు సిల్లీగా అనిపిస్తున్నాయి. కొన్ని సీన్స్ అది టైగర్ని పెట్టి ఇది ఎందుకురా నేను అవసరమే లేదు, మళ్ళీ అది సంకెళ్ళు వేసి పెడతారు, ఎందుకురా దానికి సంకెళ్ళు ఎందుకురా నాయన. ఆ సంజయ్ దత్ క్యారెక్టర్ చూసుకుంటే పోయి పర్ఫార్మెన్స్ని చాలా తగ్గించేసారు భయ్. నిజంగా చెప్పుకోవాలంటే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు అనిపిస్తుంది. మిగతా సైడ్ యాక్టర్స్ చాలామంది ఉండేవి, లైక్ ఒక పోలీస్ యాక్ట్ ఆఫీసర్ ఉంటాడు, మన సంక్రాంతికి వస్తున్న మూవీ ఉంది వెంకటేష్ గారు లాస్ట్ సంక్రాంతికి వచ్చింది కదా, సో ఆ మూవీలో యాక్టింగ్ చేసిన పోలీస్ ఆఫీసర్ ఇంట్లో కూడా ఆ పోలీస్ ఆఫీసర్ యాక్టింగ్ ఆయన యాక్టింగ్ బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే మన టైగర్ ష్రాఫ్ గారి బ్రదర్ లాగా కూడా యాక్టింగ్ చేస్తారు, ఆయన పేరు మర్చిపోయినవి, ఆయన కూడా యాక్టింగ్ బాగుంది. కానీ అతన్ని సంజయ్ గారిని చాలామంది యాక్టర్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు అనిపించింది నాకు. కమింగ్ టు మూవీ మొత్తం కూడా ఫోకస్ ఏం చేసింది తెలుసా, సంప్ నరకుడు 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 నరకుడు, వాడు వచ్చినట్టే ఈడు వచ్చినట్టే నరకుడు నరకుడు నరకుడు. అరే ఏంద్రా నాకు ట్రైలర్ చూసినప్పుడు అనిపించి అమ్మ యానిమల్ లాగా ఉంటుంది, మార్కో లాగా ఉంటుంది, స్టోరీ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది అనుకుంటే పెద్దగా స్టోరీ ఏం లేదు. సంజయ్ దత్ లవర్ ఉంటుంది, లవర్ని ఏమంటారు చనిపోతుంది, మనకి ఈ టైగర్ ష్రాఫ్ కానీ లవర్ కనిపిస్తాడు, వీడు ప్లానింగ్ చేస్తాడు, ఈ లవర్ని గుంజుకొచ్చేస్తాడు. ఇక్కడ ఏమో బిల్డప్ కొడుతుంది, ఆడేమో ఈయనకి ఏమంటారు ఇంకొక దాన్ని అంటగట్టడానికి చూస్తాడు, వీడేమో డ్రామా నుంచి బయటపడాడు, అది అయితే నడుస్తుంటుంది అన్నమాట. సో సింపుల్గా చెప్పుకోవాలంటే ఇదే స్టోరీ బై, గింత గింత చిన్న ముక్కలు చెప్పేసిన. సో కంటెంట్ పరంగా చూసుకుంటే కూడా నాకు నాకు జెన్యున్గా చెప్పుకోవాలి నాకు పెద్దగా ఏం అనిపించలేదు. బాగీ ఫోర్ యాక్చువల్లీ చూసుకుంటే రెండు మూడు మూవీస్లో రీమేక్ లాగానే కనిపిస్తుంది, అక్కడ ఒక ముక్క ఇక్కడ ఒక ముక్క అదొక ముక్క అని కూడా తీసుకురా అనిపిస్తుంది నాకైతే. ఓన్లీ మూవీ దేనికి పోవాలంటే యాక్షన్ పరంగా యాక్షన్లకి నరకుడు దానికి పోవాలి తప్పించి పెద్దగా ఏం అనిపించలేదు. ఓవరాల్ మిగతా అవన్నీ చూసుకుంటే ఇట్లా ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two out of five ratings అయితే ఇస్తున్నాను. జెన్యున్ చెప్పుకోవాలంటే మైనస్ ఎందుకు ఇచ్చినావు అని అడుగుతారు మీరు. సో మైనస్ గురించి చెప్పుకుంటే మాత్రము స్టోరీ మీద అంత గ్రిప్పింగ్, స్టోరీ అంత గ్రిప్పింగ్ అనిపించలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా ముఖం మీద మాస్క్ వేసుకున్న వాళ్ళు ఒకరు, మళ్ళా స్ట్రా హ్యాట్స్ టోపీలు పెట్టుకున్న వాళ్ళు ఒకరు, గొడ్డలు అంటారు, అరే మార్కోది ఒకటి అదొకటి ఇదొకటి, అక్కడ నుంచే యాక్షన్ ఫైట్స్ ఇక్కడ నుంచి యాక్షన్ ఫైట్స్ తీసుకొచ్చి పెట్టారు. సో పెద్దగా నాకు అంత ఫీల్ రాలేదు. ఎందుకంటే అది ఈ ఈ సీన్ అక్కడ ఉందిగా, అరే ఈ సీన్ ఆ సినిమాలో కాదురా అన్న ఆలోచన వస్తుంది. కానీ ఈ స్టోరీ మీదనే కూర్చోవాలి, అరే ఇది యూనిక్గా ఉంది, సరే ఇది ఇట్లుంది అనే ఆ థాట్ అయితే రాలేదన్నమాట. అక్కడక్కడ కొన్ని సీన్స్ వచ్చినాయి, అక్కడక్కడ ఒక రెండు మూడు సీన్స్ బాగా అనిపించినాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ అంతగానే అనిపించింది. ఫైనల్గా మూవీ చూడాలనుకుంటే చూడొచ్చు, కానీ ఏ సర్టిఫికేషన్ మూవీ పిల్లలకైతే కాదు, పెద్దలకే. అండ్ ఇది బై నా రివ్యూ అండ్ ఆల్సో నా ఒపీనియన్. నచ్చింది మంచి అనిపించింది అంటే like and also friends and family మెంబర్స్తో పాటు షేర్ చేయండి. వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.